నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. ఈ ఎన్నికల సందర్భంగా పద్మశాలి సమాజానికి ఒక విజ్ఞప్తి. ఈ మున్సిపల్ ఎన్నికలలో మన పద్మశాలి నాయకులు పోటీ చేసినప్పుడు అది ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇండిపెండెంట్ కానివ్వండి, మనకు పార్టీలతో సంబంధం లేదు. మన పద్మశాలి నాయకులు అవునా కాదా అది మాత్రమే మనం లెక్కలకి తీసుకుందాం. మన పద్మశాలి నాయకులు పోటీ చేసినప్పుడు వారిని గెలిపించుకునే బాధ్యతను మనం తీసుకుందాం ఇట్లారా. ఎందుకంటే పద్మశాలమైన మనము రాజకీయంగా ఎదగాలంటే రాజకీయంగా ముందుకొచ్చిన మన పద్మశాలి నాయకులకు అండగుండి వారిని గెలిపించుకుంటేనే మన పద్మశాలి సమాజం రాజకీయంగా ముందుకెళ్తుంది మిత్రులారా. కాబట్టి ఈ సందర్భం ఇంకొక మాట ఏంటంటే, కొన్ని ప్రాంతాలలో సంఘ విభేదాలు, వివిధ మనస్పర్ధాలు, చిన్న చిన్న గొడవలు ఉన్నాయి. అవన్నీ ఎన్నికలైపోయేదాకా పక్కన పెట్టండి. ఎందుకంటే మన మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు అనేవి తాత్కాలికమే. కానీ మన మధ్య చీలిక రా రావడం వల్ల నష్టం జరిగేది మన పద్మశాలి సమాజానికి. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులకి ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈసారి ఈసారి మున్సిపల్ ఎన్నికలలో పోటీ చేసిన మన పద్మశాలి నాయకులకు ఆయా ప్రాంతాల్లో సంఘాలు కూడా తీర్మానం చేయండి, సపోర్టుగా ఉండండి. ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే, ఆ పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్నా సరే, ఓటు వేసేటప్పుడు మాత్రం అరే పోటీ చేసింది నా పద్మశాలి నాయకు బిడ్డ కదా, వాడు నా ఓటు కదా అని ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి. రాజకీయంగా మనం ముందుకెళ్ళాలంటే మొట్టమొదటి మనం చేయాల్సింది మన ఓటు మనం వేసుకోవడము. మన నాయకులు గెలిపించుకునేందుకు మన ఓటు మనం వేసుకోవడమే కాకుండా ఓట్లు వేయించే బాధ్యతను కూడా మనం స్వచ్ఛందంగా తీసుకుందాం. ఇది పద్మశాలి బిడ్డలుగా మన తక్షణ కర్తవ్యం, మన బాధ్యత కూడా. అంటే మనం రాజకీయంగా ఎదగాలంటే ఖచ్చితంగా మనం ఏకం కావాల్సిందే. ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరు ఏ వేదికలో ఉన్నా, ఎవరు ఏ సంఘంలో ఉన్నా మనమంతా పద్మశాలిలం. ఈ విషయం ప్రతి పద్మశాలి మిత్రులు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పద్మశాలి జేఏసీ టీం ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. ఈ ఎన్నికల సందర్భంగా మేమైతే ఒకటి అనుకుంటున్నాం, ఈ ఎన్నికల సందర్భంగా twenty four hours Padmashali J A C టీంను అందుబాటులో ఉంచాలనుకుంటున్నాం. పద్మశాలి సమాజానికి, పద్మశాలి నాయకులు గెలిపించుకునేందుకు నేను ఒక మాట స్పష్టంగా చెప్తున్నానండి. మనము రాజకీయంగా ఎదిగినప్పుడే మన పద్మశాలి సమాజం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడు కూడా నేను సైతం పద్మశాలి సమాజం కోసం మనకు కదలాల్సిందే. పద్మశాలి బిడ్డలమైన మనము అగ్రభాగానికి వెళ్ళాల్సిందే. జై పద్మశాలి, జై మార్కండేయ. ప్రతి పద్మశాలి మిత్రులు పద్మశాలి జేఏసీ టీం ఫాలో అవుతుండండి. అదేవిధంగా ఈ వ్యవస్థ ఇంకా బలంగా ముందుకెళ్లేందుకు మీ వంతుగా ఆర్థికంగా సపోర్ట్ ఉండండి.